ఓం నమో వెంకటేశాయ. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. కొలుతురు మిము వైష్ణవులు కూరిమితో విష్ణువని పలుకుదురు మిము వేదాంతులు పరబ్రహ్మంబనుచు తలతురు మిము శైవులు తగిన భక్తులను శివుడనుచు అలరి పొగడుదురు కాపాలికులు ఆది భైరవుడనుచు సరెనెన్నుదురు శాక్తేయులు శక్తి రూపు నీవనుచు ఎంత మాత్రమున నెవ్వరు దలంచిన అంత మాత్రమే నీవు అంతరాంతము వెంచి చూడ బిండంతే నిప్పటి అన్నట్లు. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఎవరు ఏ విధంగా కొలిస్తే ఆ విధంగానే అనుగ్రహిస్తారని అన్నమయ్య గారు తన కీర్తనలో పేర్కొన్నారు. సర్వే జనా సుఖినో భవంతు.